కందగడ్డ తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. అండ్ అలాగే కందగడ్డ ఎక్కువగా ఆఫ్రికా, ఆసియా అలాగే కరేబియన్ కంట్రీస్లో ఎక్కువగా చూడొచ్చు అనమాట.
ఆఫ్
అండ్ ఎక్కువగా పండుతాయి అటు సైడ్ అయితే. అండ్ దీన్ని ఏనుగు పాదం అని కూడా అంటుంటారు. ఈ కందగడ్డను పెంచడం చాలా ఈజీ అన్నమాట.
ఈ
ఇది చాలా గట్టిగా రాయిలాగా ఉంటుందన్నమాట చూడటానికి. అండ్ దీన్ని పెంచడం ఎలా అంటే ఒక చిన్న స్లైసెస్గా ఆ గడ్డని కట్ చేసుకొని ఆ చిన్న చిన్న స్లైసెస్ అంటే ఒక 1 ఇంచ్ ఉండే స్లైసెస్ కూడా మనం భూమిలో పెట్టినట్టయితే మంచిగా గడ్డ అనేది ఫామ్ అవుతుంది. దీనివల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. సో అందుకే మేము కూడా ఒక్కొక్క ఇంచ్ కట్ చేసి మా గార్డెన్లో అయితే పాతి పెట్టామన్నమాట. పాతి పెట్టిన ఒక 11 నెలలు అంటే దాదాపు 1 ఇయర్కి ఇది ఫామ్ అయిందనమాట చాలా చక్కగా. అంతేకాదు మనం ఒక్కసారి గడ్డ బయట తీసిన తర్వాత అప్పుడే చేసుకోవాలి వంట అని ఏం లేదు, వండుకోవాలని చెప్పి అలానే ఇంకొక 1 ఇయర్ బయట ఉన్నా కూడా గడ్డ అనేది పాడైతే అవ్వదనమాట. దీన్ని బట్టే మనకి అర్థమవుతుంది కదా ఎంత గట్టిగా ఉంటుందో ఆ గడ్డ అనేది. సో బయట పెట్టిన ఇన్ని రోజులు నిలువ ఉంటుందంటే అది చాలా వరకు ఆరోగ్యానికి హెల్తీ అనమాట. అంతేకాకుండా ఇందులో vitamins, minerals, fibre and carbohydrates ఎక్కువగా ఉంటాయి. సో మన హెల్త్కి కావాల్సింది కూడా అదే కదా. సో దీన్ని తినడం వల్ల మనం అవైతే పొందవచ్చు ఈజీగా. అంతేకాదండి, భూమి లోపల పెరిగే ఈ కందగడ్డకు చాలా మంచి హెల్దీ బెనిఫిట్స్ అయితే ఉన్నాయని మీకు కూడా అర్థమవుతుంది. అంతేకాకుండా భూమి లోపల పెరిగే ఈ దుంపకు రక్తంలో చక్కెర లెవెల్స్ని తగ్గించే ఒక మంచి లక్షణం కూడా ఉందన్నమాట. చూసారు కదా, గడ్డ అయితే ఇలా ఉందన్నమాట. ఎంత పెద్దగా ఏం రాలేదు, బట్ చిన్న చిన్న గడ్డలే. ఇంకా 2-3 ఉన్నాయన్నమాట లోపల, అవి కూడా ఇప్పుడు తవ్వి చూడాలి. దీన్ని చాలా ఈజీగా అయితే మనము తాలింపు పెట్టుకోవచ్చు, అంటే ఫ్రై చేసుకోవచ్చు అన్నమాట. మనము ఎలాగ బంగాళదుంపని అంటే పొటాటోని ఎట్లయితే ఫ్రై చేసుకుంటామో అలానే దీన్ని కూడా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. కాకపోతే దీన్ని కొంతమంది అయితే బాయిల్ చేస్తూ ఉంటారు. బాయిల్ చేస్తే త్వరగా ఫ్రై అయితే అవుతుందని చెప్పి బాయిల్ చేస్తూ ఉంటారు. అలా కూడా చేసుకోవచ్చు అనమాట. లేదు మాకు ఆయిల్లోనే ఫ్రై అవ్వాలంటే అలా కూడా చేసుకోవచ్చు అనమాట. అందుకే ఈ కందగడ్డలో potassium, magnesium, selenium, zinc and phosphorus కూడా ఎక్కువగా ఉంటుందన్నమాట. సో ఇక్కడ మనకి ఏమేమైతే మన బాడీకి కావాలనో అవన్నీ ఈ దుంపలోనే చూడొచ్చు అన్నమాట. సో మనకు వీలైనంత వరకు ఇవి దొరుకుతాయి మాత్రం అస్సలు వదలకుండా చేసుకొని తినాల్సిందే, ఎందుకంటే మన హెల్త్కి చాలా చాలా బెనిఫిట్ అని మీకు కూడా అర్థమైంది కదా. అంతేకాకుండా మీకు ఇది ఎక్కడైనా అంటే ఈ దుంప ఎక్కడైనా మార్కెట్లో కానీ లేకుంటే ఎవరైనా ఇచ్చినప్పుడు మీరు ఇలా ఒక 1 ఇంచ్ 1 ఇంచ్ కట్ చేసుకొని భూమిలో అయితే పాతండి. మళ్ళీ నెక్స్ట్ 1 ఇయర్కి అయితే రెడీ అయిపోతుంది. సో ఇది మంచి సీజన్ అన్నమాట మనకి పెంచుకోవడానికి. సో అట్లా ట్రై చేసి చూడండి ఒకసారి, మీ ఇంట్లోనే మంచిగా దుంప అయితే రెడీ అయిపోతుంది. సో ఆల్రెడీ చెప్పాను కదా మనం 1 ఇయర్ దాకా నిలువ అయితే పెట్టుకోవచ్చు అని చెప్పి. చూస్తున్నారు కదా మీరే ఎంత హెల్త్ బెనిఫిట్ దీనివల్ల. సో మీరు కూడా వీలైనంత వరకు అంటే మీరు మార్కెట్లో కానీ చూసినట్లయితే, అలాగే ఎవరైనా మీకు ఇచ్చినట్లయితే దాంట్లో కొంచెం అంటే పైన ఉన్న చిన్న చిన్న బుడపలు బుడపలు ఉంటాయన్నమాట, అవి కట్ చేసుకొని 1-1 ఇంచ్ కట్ చేసుకొని భూమిలో అయితే పాతి పెట్టుకోండి. నెక్స్ట్ 1 ఇయర్కి అయితే మీకు రెడీ అయిపోతాయి ఇలా. సో మా భూమిలో అయితే ఇన్ని వచ్చాయన్నమాట. సో ఇవి మేము కొంచెం అంటే ఒక హాఫ్ హాఫ్ కట్ చేసి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రై చేసుకొని తినడమే. సో మీకు ఎలా అనిపించింది? అండ్ అలాగే మా పెరట్లోనే ఈ అరటి గెల కూడా రెడీ అయిపోయింది. అంతేకాదు ఈ గెలలో ఒకే ఒక పండు అయిందన్నమాట. సో ఇలా చెట్టు నుంచి తెంపుకొని తినడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో చాలా వంబాలు అయితే వచ్చాయన్నమాట. ఇది చాలా చిన్న వంబము. సో ఇప్పుడు మాకు ఫస్ట్ నుంచి వచ్చిన వంబాలన్నిట్లోనే ఇదే చాలా చిన్న వంబం అన్నమాట. సో ఎలాంటి పెస్టిసైడ్స్ లేకుండా ఆర్గానిక్గా ఇలానే పండించుకుంటే చాలా healthy. And thanks for watching.